మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగులో యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయనంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాప్తి చెందెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడించబడుతున్న పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయు గలవారిని వారు ఆయన యొద్దకు అనగా యేసుక్రీస్తు యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. దేవునికి స్తోత్రం. స్వస్థపరిచెను. మనం చూస్తే ఈ వాక్యములో మనం చదివిన ప్రకారంగా అనేక ప్రజలు మరి అనేకమైనటువంటి సమస్యల ద్వారా, అనేకమైన సమస్యలతో, రోగములతో, వ్యాధులతో, బలహీనలతో ఎంతోమంది ప్రభు దగ్గరకు వచ్చారు. దేవుడు వారిని స్వస్థపరిచి వారిని ఆదరించి పంపించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. స్వస్థత అనేది బైబిల్లో రెండు రకాలుగా ఉన్నది. ఒకటి, పాపము నుండి స్వస్థత కలగాలి. రెండోది, రోగము నుండి స్వస్థత కలగాలి. రోగం పోవాలంటే మనలో ఉన్న పాపము నుంచి పాప క్షమాపణ జరగాలి. యేసు ప్రభు దగ్గరికి నలుగురు వ్యక్తులు పక్షవాయు గల రోగిని తీసుకొని వస్తారు. అయితే యేసు వెంటనే స్వస్థపరచకుండా ఆ కాలు చేయి, ఆ పక్షవాయు రోగంతో ఉన్న వ్యక్తిని నలుగురు వ్యక్తులు మోసుకొని వచ్చి ప్రభు ఉన్న స్థలంలోనికి తీసుకుని వెళ్ళారు. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు వెంటనే స్వస్థపరచకుండా అతనితో మాట్లాడిన మాట ఏంటంటే, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్తాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయంలో మనం చదివినప్పుడు చూడగలుగుతాం. పాపములు క్షమించబడ్డప్పుడు వ్యాధుల నుంచి మనం విడుదల పొందుతున్నాం. పాపములు క్షమించబడ్డప్పుడు రోగముల నుండి స్వస్థత కలుగుతుంది. ఈరోజు నా స్వస్థత లేకుండా ఉన్నావా? శరీరములో, ఆత్మలో, మనసులో కృంగిపోయినటువంటి రోగంతో ఉన్నావా? శరీరములో అనేకమైన జబ్బులతో బాధించబడుతున్నారా? అయితే యేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు. స్వస్థత జరగాలంటే పాపము నుంచి మనము ముందు బయటికి రావాలి. పాపాలు క్షమించే అధికారము ఒక్క యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నదని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది.
ప్రభువుని నమ్మినటువంటి నేను కూడా భయంకరమైన పాప ఊబిలో ఉన్నప్పుడు ఆ ప్రభులు వారు, ఆ యేసయ్య నా జీవితాన్ని మార్చాడు. నాలో ఉన్న ఆ పాప మాలిన్యమును తొలగించాడు, పవిత్రపరిచాడు, పరిశుద్ధపరిచాడు. ఈరోజున యేసు ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. పాపము ద్వారా వ్యాధులు వస్తున్నాయి, పాపము ద్వారా మరణం వస్తుంది. స్వస్థత నీకు శీఘ్రంగా కలుగునుగాక, స్వస్థత నీకు శీఘ్రంగా వచ్చునుగాక. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో మనం చూస్తే ఐదవ వచనంలో, యేసయ్య పొందిన గాయముల చేత నీకు స్వస్థత కలుగుచున్నది. యేసయ్య పొందిన గాయములు నీ గాయములన్నిటిని కూడా మాన్పివేస్తుంది. యేసయ్య పొందిన గాయములు, యేసయ్య కార్చిన రక్తము, యేసయ్య పొందినటువంటి శ్రమలు, యేసయ్య అనుభవించిన నిందలు, అవమానముల ద్వారా ఆశీర్వాదం, ఆరోగ్యం, ఘనత, దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తున్నాడు. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. పాపము నుండి ముందు మనం విడిపించబడాలి. మార్కు సువార్త రెండవ అధ్యాయంలో మనం చూస్తే యేసు ప్రభు దగ్గరికి నలుగురు వ్యక్తులు మోసుకొని వస్తారు. ఎవరిని? పక్షవాయు రోగంతో బాధపడుతున్న వ్యక్తిని. రెండవ అధ్యాయం, మార్కు సువార్త రెండవ అధ్యాయము కొన్ని మొదటి వచనం నుండి చదువుకుందామండి. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరల కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన వెంట ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వా వాకిటైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుణ్ణి నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటుకి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి. యేసయ్య వారి విశ్వాసం చూసి, ఐదో వచనంలో, మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదో వచనంలో, యేసయ్య వారి విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పగా, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆ పక్షవాయు గల రోగితో చెప్పాడు. ఎందుకు యేసు ప్రభు ఆ మాట చెప్పాడంటే, పాపము ద్వారా అనేకమైన వ్యాధులు వస్తున్నాయి, పాపము ద్వారా అనేకమైన మరణాలు సంభవిస్తున్నాయి. పాపం ఎక్కడైతే ఉంటుందో దేవుని కృప కూడా అక్కడ ఉంటుంది. పాపం ఎక్కడైతే ఉంటుందో మరణం కూడా అక్కడ ఉంటుంది. పాపము ఎక్కడైతే ఉంటుందో అక్కడ శ్రమలు కూడా ఉంటున్నాయి, సమస్యలు కూడా అక్కడ సృష్టించబడుతున్నాయి. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, యేసు ప్రభు ఆ పక్షవాయు గల రోగితో నీ కుమా నీ నీ పాపములు క్షమించబడి ఉన్నవని మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని యేసు ప్రభుతో ఈ రోజున మనం ఉన్నాం, ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం. మన పాపాన్ని మనం ఒప్పుకుంటే మనం ఎంతగానో స్వస్థత పొందగలుగుతాం. యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అంటే ఆ వ్యక్తిలో ఉన్న రోగము పోవాలంటే, ఆ వ్యక్తిలో ఉన్న వ్యాధి నుంచి విడుదల పొందాలంటే, అద్భుతం జరగాలంటే ఆ వ్యక్తిలో పాపము తొలగించబడాలి. పాపమును తొలగించే శక్తి, బలము ఎవరికుంది ప్రపంచంలో? ఎవరికి లేదు. ప్రతి మనిషి కూడా పాపములో పుట్టాడు, పాపములోనే పెరిగాడు, పాపంలోనే చచ్చిపోతున్నాడు. పాపములు క్షమించే అధికారము ఒక్క యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నదని రూఢిగా నేను చెప్పగలుగుతాను. మనం చూస్తే మాట బైబిల్లో మార్కు సువార్త రెండవ అధ్యాయము పదవ వచనంలో, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను. మనుష్య కుమారుడు అంటే దైవ కుమారుడు. తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడిని యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. అపోస్తుల కార్యం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మరి ఎవరి వలన మనకు రక్షణ లేదు, మరి ఎవరి వలన పాప క్షమాపణ లేదు, పాపములు క్షమించే అధికారము ఒక్క యేసు ప్రభుకు మాత్రమే ఉన్నది. ప్రపంచంలో ప్రతి పాపిని క్షమించగలిగే ఆ గొప్ప అధికారము దేవాది దేవుడు ప్రభు అయిన యేసయ్య ఆయనకున్నది. ఆయనకు మాత్రమే ఆ పాపములు క్షమించే అధికారం ఉన్నది. అందుకే యేసు ప్రభు చెప్పాడు కదా, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆ పక్షవాయు గల రోగితో చెప్పినప్పుడు అక్కడ కొంతమంది అంటారు కదా, ఇతను దేవుడు కాదు కదా, దేవుడు కదా క్షమించేది అనుకున్నప్పుడు అప్పుడు ప్రభు చెప్తాడు, పాపములు క్షమించుటకు భూమి మీద నాకు అధికారము కలదని మీరు తెలుసుకొనవాలని అక్కడున్న కొంతమందితో చెప్పాడు. పదకొండవ వచనంలో, మార్కు సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, పక్షవాయువు గలవానిని చూసి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయిన గనుక వారందరి భ్రాంతి నుంది. మనం ఇలాంటి కార్యములను ఎన్నడూను చూడలేదని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరుచిరి. Praise the Lord. చాలా అద్భుతమైన విషయం అండి. పాపములు క్షమించబడ్డప్పుడు వ్యాధుల నుంచి మనకు స్వస్థత కలుగుతుంది. యేసయ్య వాక్యం సెలవిస్తుంది కదా, నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై వచనంలో, నేను స్వస్థపరచు యెహోవాను నేనని చెప్పాడు. నీలో ఉన్నటువంటి అనారోగ్యము, నీలో ఉన్నటువంటి కృంగుదల, నీలో ఉన్న బలహీనతలు, నలిగిపోయి ఉన్నావా, కృంగిపోయి ఉన్నావా, మనసులో సమాధానం లేకుండా నెమ్మది లేకుండా ఉన్నావా? ఆలోచన కలిగి ఉంటే, చెడుగా ఆలోచిస్తే చెడ్డ రోగాలు వస్తాయి, మంచిగా ఆలోచిస్తే మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. కాబట్టి దేవునికి పాపములు క్షమించే అధికారం ఉన్నదని తెలుసుకొనవలనని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో చెప్పి, అప్పుడు నా కుమారుడా నీ పరుపెత్తుకొని నువ్వు ఇంటికి పోమని చెప్పగానే అతను లేచాడు, పరుపెత్తుకొని వెళ్ళిపోయాడు. నలుగురు వ్యక్తులు మోసుకొని వచ్చినటువంటి ఆ పక్షవాయు రోగి దేవుడు తన పాపాలు క్షమించి వెంటనే నువ్వు లేచి నీ ఇంటికి నీ పరుపెత్తుకొని నీ ఇంటికి పోమని చెప్పగానే దేవుని యొక్క శక్తి ఆ వ్యక్తి మీదకి వెళ్ళి తిరిగి లేచి తన పరుపెత్తుకొని మోసుకొని ఇంటికి వెళ్ళాడు. ముందు బాగుపడక ముందు పక్షవాయు రోగంతో ఉన్న వ్యక్తిని నలుగురు మోసుకొని వచ్చారు. యేసు ప్రభు అతని యొక్క పాపాలు క్షమించి పాపముల ద్వారా వచ్చిన రోగాన్ని తొలగించి స్వస్థపరిచి అతనికి మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఆ బాధలు, ఆ వ్యాధులు, ఆ సమస్యలు మన గృహములో ఉన్నాయంటే కుటుంబ సమేతంగా దానికి ఎక్కడ మూలము, ఈ సమస్య రావటానికి, ఈ శ్రమ రావటానికి, ఈ రోగం రావటానికి కారణం ఏంటని తెలుసుకొని ప్రభు సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకొని మన పాపస్థితిని దేవుని ఎదుట ఒప్పుకుంటే దేవుడు మన పాపాలు తొలగించి మరల తిరిగి మన కుటుంబాలకు చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం ఆరో వచనం చూస్తే, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరుస్తున్నాను. Praise the lord. స్వస్థతను మరలా రప్పిస్తున్నాను, ఆరోగ్యమును మరలా రప్పిస్తాను, స్వస్థపరుస్తాను, ఆరోగ్యం ఇస్తాను, ఆశీర్వదిస్తాను, బలపరుస్తాను, శక్తినిస్తానని మాట్లాడుతున్నాడు. ప్రభు మరలా తిరిగి ఆరోగ్యం ఇచ్చే దేవుడు. పాపములు దేవుని ఎదుట ఒప్పుకుంటే, ఆదాము దేవుని మాట వినకుండా ఆజ్ఞను అతిక్రమించాడు, దేవుని మాటను తృణీకరించాడు. అందువలన ఆజ్ఞ అతిక్రమమే పాపము అని బైబిల్ చెప్తుంది. ఈ రోజున దేవుని మాట వినకుండా తిరుగుతున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఆ వ్యాధి రావడానికి కారణం, ఆ సమస్య రావడానికి కారణం, ఆ పరిస్థితి ఇంట్లోకి రావడానికి కారణము మనలో ఉన్నటువంటి పాపమే. ఆ పాపాన్ని ప్రభు ఎదుట ఒప్పుకొని పరిశుద్ధమైన మార్గం నడుస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన కుటుంబాలు ఎంతో ఆనందంగా ఉండగలుగుతాయి. ఈ లైవ్లో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీకు ఆరోగ్యం కావాలంటే, స్వస్థత జరగాలంటే దేవునికి మనకు మధ్య ఉన్న అడ్డుగోడలు తొలగిపోవాలి. యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఒకటి రెండు వచనం మనం చూడగలుగుతాం. దేవునికి మనకు అడ్డుగోడలు ఏమున్నాయంటే పాపమే ఉందండి. ఆ పాపమనే అడ్డుగోడను తొలగించుకోవాలంటే ప్రభు దగ్గర మన పాపాన్ని ఒప్పుకుంటే, ప్రభు ఎదుట మనం నీతిమంతులమని, మన పరిశుద్ధులమని కాదు, కానీ మన పాప స్థితిని ప్రభు ఎదుట ఒప్పుకున్న తర్వాత ఆయనే తన రక్తము ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. యేసుక్రీస్తు నామములో మాత్రమే మనకు పాప క్షమాపణ ఉన్నది. పాపములు క్షమించే అధికారము యేసుక్రీస్తు ప్రభుల వారికి మాత్రమే ఉన్నది. అందువలన ఈ రోజున నీకు స్వస్థత కలగాలంటే, నీ కుటుంబంలో సమాధానం ఉండాలంటే, నీ కుటుంబంలో ఆరోగ్యం ఉండాలంటే, నీ కుటుంబంలో దేవుని రక్షణ ఉండాలంటే దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట ఈ లైవ్లో చూస్తున్నటువంటి మీరు ఇంకా అనారోగ్యంతో ఉన్నారా? గుండె పాడైపోయిందా? లివర్ పాడైపోయిందా? కిడ్నీలు పాడైపోయినవా? కాలు చేయి పడిపోయిందా? ఏ రోగమైనా ఏ వ్యాధి అయినా స్వస్థపరిచేది యేసుక్రీస్తు మాత్రమే. బాగు చేసేది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన వాగ్దానం చేశాడు, నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దేవుడు ఆయన. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. నీ హృదయాన్ని మార్చగలిగేవాడు, నీ శరీరంలో స్వస్థతనిచ్చేవాడు, తిరిగి మరలా ఆరోగ్యం ఇచ్చేవాడు, తిరిగి స్వస్థపరిచే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజున మీ గృహములో, మీ సంఘములో, నీవున్న స్థలములో అనారోగ్యంతో ఉన్నట్లయితే, ఇంకా జబ్బుల నుంచి, ఆ రోగం నుంచి బయటపడకపోతే, అనేకమైన డబ్బులు ఖర్చు పెట్టి వ్యయం చేసుకొని ఇంకా ఎంత మాత్రం జబ్బు నయం కాకుండా ఉన్నారా? దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు, స్వస్థపరుస్తాడు. మీరు గనుక మీ పాపమును ఒప్పుకుంటే దేవుడు మీకు మరల తిరిగి స్వస్థతను, ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. మనం చూస్తాం మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనం చదువుకుంటే, పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక్క స్త్రీని మనం చూడగలుగుతాం. ఆమె అనేక వైద్యులను ఆశ్రయించింది, అనేక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, ఎంత మాత్రం కూడా నయం కాలేదు. తనకున్న డబ్బంతా ఖర్చు పెట్టుకుంది, ఇంకా కృంగిపోయింది, ఇంకా బలహీనమైపోయింది. జబ్బు తగ్గట్లేదని రోజు రోజుకి ఆమె ఎంతగానో బలహీనమైపోతుంది, ఎంతో నీరసించిపోతుంది. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతుంది. ఆమె ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదు, నయం కాలేదు. ఒకరోజు ఆమె యేసయ్య గురించి విన్నది. Praise the lord. వినటం వలన విశ్వాసం కలిగింది, వినటం వలన విశ్వాసం కలిగింది, విశ్వాసం ద్వారా స్వస్థతను తీసుకోగలుగుతారు. ఆ స్త్రీ యేసయ్య గురించి విన్న తర్వాత ఆమె మనసులో అనుకున్నది కదా, నేను యేసు ప్రభు యొక్క వస్త్రాలు ముడితే బాగుపడతా అనుకొని విశ్వాసంతో ప్రభు దగ్గరికి వెళ్ళింది. ప్రభు యొక్క వస్త్రాలు ముట్టుకుంది, అద్భుతమైన స్వస్థతను పొందింది, అద్భుతమైన విడుదల పొందింది, అద్భుతమైనటువంటి కార్యం చూడగలిగింది. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్నామే క్షణాల్లో తక్షణమే వెంటనే యేసు ప్రభు యొక్క వస్త్రాలు ముట్టుకోగానే వెంటనే ఆమె రక్తధార ఆగిపోయింది. ఎంత అద్భుతం అండి. చూడండి, మనము యేసయ్య గురించి వింటున్నప్పుడు విశ్వాసం వస్తుంది. విశ్వాసం ద్వారా ప్రభువుని నమ్మగలుగుతాం, రక్షించబడగలుగుతాం, పాపము నుంచి విడిపించబడగలుగుతాం. పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో ఉన్న ఆ స్త్రీ దేవునిలో విశ్వాసం ఉంచింది. ప్రభు దగ్గరికి వెళ్తే నేను బాగుపడతా అనుకున్నది. ప్రభు వస్త్రాలు ముడితే బాగుపడతా అనుకొని ప్రభు దగ్గరికి వెళ్ళింది. ప్రభు యొక్క కార్యాన్ని చూడగలిగింది. యేసయ్యలో ఉన్న మహిమ ఆమె మీదికొచ్చి యేసయ్య వస్త్రంలో ఉన్న మహిమ ఆమెను తాకినప్పుడు ఆమె రక్తధార ఆగిపోయిను. Praise the lord. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ లైవ్లో నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నావు? డాక్టర్లు చేయి విడిచిపెట్టారా?
ఇక బ్రతకవని చెప్పేసి అంటున్నారా? ఇంకా మందులు లేవు, మేము చేయాల్సిన ప్రయత్నం చేశాము, ఎంత దేవుడి దయ అని చెప్పేసి డాక్టర్లు కూడా అనే సందర్భాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు మీరు ఉన్నారేమో. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు అద్భుతం చేయబోతున్నాడు. కేవలం యేసుక్రీస్తుల విశ్వాసం ఉంచి నీ పాపమును నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే వర్ధిల్లుతావు, దీవించబడతావు, స్వస్థతను పొందుకోగలుగుతావు. యేసు ప్రభు దగ్గరికి నానా విధమైనటువంటి రోగముల చేత, వేదనల చేత, దెయ్యాల చేత పీడించబడుతున్న ప్రజలు యేసు ప్రభు దగ్గరికి రాగానే విశ్వాసంతో వచ్చారు. వారు స్వస్థతను పొందారు. దేవుని యొక్క కార్యాన్ని వారు చూడగలిగారు. ఈరోజు నీ లైవ్లో మీరు కూడా దేవుని కార్యాన్ని చూడబోతున్నారు. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని బాగు చేయబోతున్నాడు. స్వస్థతను మరల తిరిగి మీ కుటుంబంలో రప్పించబోతున్నాడు ఆయన. Praise the Lord, hallelujah, praise the Lord.